తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 74వ పుట్టినరోజు సందర్భంగా యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామ సురక్ష ప్యాలెస్ లో టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో జనసెన అధినేత పవన్ కళ్యాణ్ టిడిపి కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో సురక్ష ప్యాలెస్లో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో టీడీపీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 74వ పుట్టినరోజు సందర్భంగా ఉమ్మడి కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. ముందుగా తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ రాష్ట్రంలో 151 నియోజకవర్గాలకు పవన్ కళ్యాణ్ పల్లకి మోస్తున్నారని, అదేవిధంగా మనం కూడా 21 నియోజకవర్గాల పల్లకి మోయాలని కార్యకర్తలకి పిలుపునిచ్చారు. అనంతరం పవన్ కళ్యాణ్ కార్యకర్తల సమక్షంలో నారా చంద్రబాబు నాయుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రాష్ట్రంలో తుగ్లక్ పాలన, ధృతరాష్ట్ర పాలన పోవాలని, దానికి మీరందరూ సంసిద్ధంగా ఉండాలని ఉమ్మడి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అంతేకాకుండా ఇప్పుడు ఒక నియోజకవర్గంలో గ్లాస్ గుర్తుపై 2 ఓట్లు వేసి నన్ను మరియు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని కోరారు. అనంతరం అప్పారావు అనే వికలాంగుడితో మాట్లాడి వారి యొక్క కష్టాలను అడిగి తెలుసుకున్నారు.
జనసేన అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. డ్రైవర్ రామకృష్ణ, డ్రైవర్ రామకృష్ణ.
చేశారు. మరి మనందరూ కూడా వర్మ గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ మరి మా పవన్ కళ్యాణ్ గారు వేదిక మీద కృషి చేయాలని మంచి గౌరవాన్ని మీ అందరికీ పేరు పేరున కోరుకుంటూ.
వర్మ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎప్పుడు ఉండి వెన్నంటే ఉండి వర్క్ చేస్తున్న మా గిరీష్ గారికి కూడా అందరికీ కూడా అలాగే ఎన్నికల్లో తెలుగుదేశం అండ్ జనసేన ఉమ్మడిగా మన
నియోజకవర్గ కార్యకర్తల సమావేశం మరి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పొత్తులో భాగంగా 144 సీట్లు పవన్ కళ్యాణ్ గారు పల్లకి మోస్తా ఉన్నారు. 21 సీట్లు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పల్లకి మోస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఈరోజు జనసేన పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. మన అధ్యక్షుల ఆదేశాల ప్రకారం మనమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి భారీ మెజార్టీతో గెలిపించాలి. గెలిపిద్దామా లేదా? చంద్రబాబు నాయుడు గారు గెలిపిద్దామా లేదా? అందువల్ల ఆయన కూడా మన పార్టీ కార్యకర్తల్ని రిక్వెస్ట్ చేస్తాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఒక్కసారి మీటింగ్ పెట్టండి అంటే మీటింగ్ పెట్టాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చాలా సమస్యలని చెప్పాం. ఈ తర్వాత సమయం ఎక్కువ లేదు కాబట్టి.
డాక్టర్ జేపీ శ్రీనివాస్ గారు ఈ బలహీన రూపంలో మనోగరాన్ని ఇచ్చి అందరూ కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఈరోజు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున ముఖ్యంగా తెలుగుదేశం నాయకులందరికీ, కార్యకర్తలకి, తెలుగు మహిళలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మనస్ఫూర్తిగా వారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదికపై ఉన్న తెలుగుదేశం నాయకులకి, పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు. మనస్ఫూర్తిగా ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాను. మనం ముఖ్యంగా వర్మ గారి అబ్బాయి గిరీష్ గారికి, ప్రజా నాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా ఎప్పుడూ వెన్నంటి ఉండే వర్మ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే జనసేన నాయకులు కుమార్ బాబు గారికి, పిఠాపురం నాయకులు జ్యోతుల శ్రీనివాస్ గారికి, మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. వినిపిస్తున్న మాట మీకు? నేను ఏదో ఒకసారి ఒక ఎన్నికల కోసం రాలేదు ఇక్కడికి. మనస్ఫూర్తిగా పోయినసారి నేను వచ్చినప్పుడు పోరాట యాత్ర వచ్చారు. ఇక్కడ మనకి కొత్తపల్లి ఉప్పాడ బీచ్ రోడ్డు మనకి కొట్టుకుపోతా ఉంది. ఆ రోజున ఉప్పెన సినిమాలో ఇల్లు కూడా ఈ రోజున లేదు. నా దృష్టికి తీసుకొస్తే ఈ రోజున మత్స్యకార నాయకులందరూ నాకు తెలియజేశారు. మాకు మా సమస్యలన్నీ నాకు వినతి పత్రం ఇచ్చారు. ఇది మన వారాహి సభ పెట్టుకుంటున్నాం. కొత్తపల్లి ఉప్పాడలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి సభ పెట్టబోతున్నాం, కూటమి సభ పెట్టబోతున్నాం. ఆ కూటమి సభ రోజున ప్రత్యేకించి మన పిఠాపురంతో పాటు ప్రత్యేకించి మన కొత్తపల్లి ఉప్పాడ మన మత్స్యకారులు సైతం మన సమస్యలు, అలాగే మంచినీటి సమస్య, ఉపాధి అవకాశాలు, ఇవన్నీ కూడా ప్రత్యేకించి నేను మాట్లాడతాను. మీ ఏ కష్టాలు ఉన్నాయో ఈరోజు నేను పోటీ చేస్తున్నప్పటికీ కూడా ఇది సమష్టి నాయకత్వం. వర్మ గారు లేకుండా మనం ముందుకెళ్ళట్లేదు. వర్మ తప్ప నేను సరిపోతాం.